Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళల్లో ఉండి పెయ్యదూడ జన్మనిచ్చిన ఈ ఒంగోలు కపిలా అయితే అమ్ముతున్నారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా హిందూపురం టౌన్ నుంచి ఫ్రెండ్స్, మరి ఇందిరమ్మ కాలనీ నుంచి రైతు బి జగన్నాథం అయితే వీడియో పంపారు. ప్రజెంట్ ఇది రోజు మీద ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. డిసెంబర్ ఒకటికి అయితే ఈ దూడ పుట్టిందన్నారు. రెండు పళ్ళలో ఉందంట ఫ్రెండ్స్. ప్రజెంట్ తొలసూరి పెయ్య ఇది. తొంభై వేలు అయితే రేట్ చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కాంటాక్ట్ చేస్తే రేటు విషయంలో అటు ఇటు ఉండే అవకాశం ఉందన్నారు. రోజు మీద ఐదు లీటర్ల పాలు ఇస్తుందంట. మీకు నచ్చితే కాంటాక్ట్ చేయాల్సిన రైతు number B Jagannatham eight nine double seven one eight six nine five nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా వారినే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు కూడా ఇటువంటి సేల్స్ వీడియోస్ మన ఛానల్ ద్వారా మీరు పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.